యువగళం పాదయాత్రని ఉత్తరాంధ్రలో అడుగు పెట్టనీయం అని చెప్పి వైసీపీ నాయకులు చేస్తున్న కామెంట్లను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అసలు వైఎస్ఆర్సీపీ నాయకులకు కానీ మంత్రులకు కానీ సాక్షాత్తు ముఖ్యమంత్రి గారికే అసలు రాష్ట్రం మీద కానీ ఏ అవగాహన లేదు. ముఖ్యమంత్రి గారేమో ముఖ్యమంత్రి గారికే పొటాటోకి టమాటోకి తేడా తెలీదు. ఆనియన్ పట్టుకొని పొటాటో అంటాడు. అది అట్లా పెడితే ఆల్రెడీ లోకేష్ గారు ఉత్తరాంధ్రలో అడుగు పెట్టడం అయిపోయింది, ఉత్తరాంధ్రలో పాదయాత్ర జరుగుతుంది, జనసమూహంగా జనాలు వస్తూ ఉన్నారు. ఇదన్నీ వదిలిపెట్టి ఉత్తరాంధ్రలో అడుగు పెట్టనివేంది? ఆల్రెడీ అడుగు పెట్టిన తర్వాత వీళ్ళు ఎట్లా ఉందంటే one seventy five one seventy five అని వీళ్ళు ఎందుకు చెప్పుకుంటున్నారంటే వన్ సెవెంటీ ఫైవ్ రేపొద్దున తెలుగుదేశానికి వన్ సెవెంటీ ఫైవ్ వస్తాయేమో అని చెప్తున్నట్టు ఉంది ఇది. ఆల్రెడీ లోకేష్ గారు అడుగు పెట్టిన తర్వాత నేను అడుగు పెట్టనేంది, రేపొద్దున తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మేమే సీఎం అని చెప్పుకుంటారేమో వీళ్ళు. వీళ్ళకి అవగా రాజకీయాల పట్ల అవగాహన లేదు, వ్యవస్థల పట్ల అవగాహన లేదు, పరిపాలన మీద అవగాహన లేదు, రాష్ట్రం మొత్తాన్ని సర్వనాశనం చేశారు. ఇంకా పిచ్చి పిచ్చి కబుర్లు చెప్పుకుంటా పిచ్చి పిచ్చి మాటలు చెప్పుకుంటున్నారు. నాలుగేళ్లలో వీళ్ళు ఏం చేశారు చెప్పమనండి? నాలుగేళ్లలో ఉత్తరాంధ్రకి ఏం చేశారు చెప్పమనండి?
ఉత్తరాంధ్ర అభివృద్ధి చేయడానికే మేము అక్కడ రాజధాని మారుతుంటే తెలుగుదేశం పార్టీ అడ్డుపడుతుందనే మాట చెబుతున్నారు కదా. మరి
అదే నాలుగేళ్లలో నువ్వు ఏ అభివృద్ధి చేసావు ఉత్తరాంధ్రకి? మీరే ఎక్కడ చూసినా అన్యాయం, అక్రమాలు, పోర్టులో అక్రమాలు, విశాఖలో ల్యాండ్ మాఫియాలు, రిషికొండ మాఫియా, అంతా మాఫియాలతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు సాగుతూ ఉంది. వీళ్ళు ఉత్తరాంధ్ర మీద ప్రేమతో ఉత్తరాంధ్రని ఏదో డెవలప్ చేస్తామని చెప్పట్లా. అక్కడ డెవలప్ చేస్తామని ఇక్కడ, ఇక్కడ డెవలప్ చేస్తామని అక్కడ, అక్కడ డెవలప్ చేస్తామని ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఐదు కోట్ల జనాభాని కన్ఫ్యూజ్ చేసేసి కనీసం ఒక ఇటుకు మొక్క పెట్టి జగన్మోహన్ రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారి సిమెంట్ ఫ్యాక్టరీ అయినా సరే, భారతీ సిమెంట్ కూడా ఒక తట్టడి భారతీ సిమెంట్ కూడా వేసిన పరిస్థితులు లేవంటే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎంత దారుణంగా ఉందో మనందరం ఊహించుకోవచ్చు. సరే, ఉత్తరాంధ్రలో ఒప్పుకోవట్లేదు, తెలుగుదేశం వాళ్ళు అడ్డుపడుతున్నారు అంటున్నారు. మీరు తెలుగుదేశం వాళ్ళు అడ్డుపడింది దేన్ని చేయలేదు చెప్పండి? ఎన్టీ రామారావు గారి పేరు మార్చారు, తెలుగుదేశం పార్టీ అడ్డుపడింది అన్నాం, మరి ఆ పేరు మార్చకుండా ఉన్నారా?
మీరు శంకుస్థాపనలో ఒకటికి నాలుగు సార్లు చేస్తారు. గతంలో తెలుగుదేశం పార్టీ కట్టిన బిల్డింగులకి శిలా పథకాలు పగలగొట్టి మీ మీ శిలా పథకాలు పెట్టుకుంటారు. దీన్ని కూడా మేము తప్పు పట్టాం. మనం చేసిన అభివృద్ధి చెప్పుకోవాలని గతంలో ఎవరైతే చేశారో గతంలో జరిగినటువంటి అభివృద్ధికి మనం శిలా పథకాలు పెట్టుకుంటే అసలు మనం నీచానికి దిగజారిపోతాము.
ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కనుక ఇరవై ఐదు మంది ఎంపీలను ఇవ్వండి, ఇరవై ఐదు మంది ఎంపీలను ఇవ్వండి నాకు మెడలు వంచి ప్రత్యేక హోదా తాగిస్తానన్నాడు, సాధిస్తానన్నాడు. మరి పక్క రాష్ట్ర ఎంపీ అయిన కో కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆయన మేము వీళ్ళకి ప్రత్యేక హోదా కోసం మేము అడుగుతామని చెప్పి మరి ఆయన మాట్లాడుతున్నారు. దాని గురించి మన ఎంపీలు ఎందుకని మాట్లాడలేకపోతున్నారు అంటారు?
జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది మెడలు వంచి ప్రత్యేక హోదా సాధిస్తామని. వాస్తవానికి ఆయన చెప్పింది ఏంటంటే మోడీ గారి ముందు ఆయన మెడలో వస్తూ వంచుతామని. ప్రత్యేక హోదా అంటే ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా కోసం కాదు, మెడలు వంచి ఆయన కేసుల్లో ఆయన కేసుల్ని బయట పెట్టకుండా ఆయన మీద ఏదైతే ఈడీ కేసులు ఉన్నాయో వాటిలన్నింటినీ ప్రత్యేకంగా ఒక హోదా పెట్టి వాటి మీద విచారణ జరపకుండా చూస్తానని ఇండైరెక్ట్గా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు చెప్పారు. అది అర్థం చేసుకోకపోవటం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చేసుకున్న దౌర్భాగ్యం. అందువల్లే ఈ కష్టాలన్నీ అనుభవిస్తున్నారు. పూర్తిగా మద్యపానం నిషేధం చేస్తా అన్నాడు జగన్మోహన్ రెడ్డి. మరి అదే మద్యపానం మీద ఈరోజు గవర్నమెంట్ నడుపుతున్న పరిస్థితులు, అదే మద్యపానాన్ని తాకట్టు పెట్టి వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు అప్పు తెస్తున్నారంటే ఇంక ఇతనికి ఇతని హామీల మీద ఎంత చిత్తశుద్ధి ఉందో ఇంక వాటి గురించి మనం మాట్లాడుకోవాలి.
అసలు ప్రత్యేక నేను ఇక్కడ మాట్లాడుతుంది ఏంటంటే ముఖ్యంగా పక్క రాష్ట్ర ఎంపీలే అంత గట్టిగా మేము ప్రత్యేక హోదా గురించి అడుగుతాము, కేంద్రాన్ని బా ఒత్తిడి చేస్తాము అన్నప్పుడు మన రాష్ట్రానికి సంబంధించిన ఎంపీలు మాత్రం వీళ్ళు ఎందుకు భయపడుతున్నారంటారు? ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కేసుల గురించి వీటి గురించి కాసేపు పక్కన పెడితే ఆడ పార్లమెంట్లో ఎందుకు మాట్లాడలేకపోతున్నారంటే, ఒకవేళ తెలుగుదేశం పార్టీ ఎంపీలు మాట్లాడుతున్నా దానికి ఎందుకు అడ్డుపడుతున్నారంటారు?
మీరు కేసుల గురించి పక్కన పెడతానంటే ఎట్లా అండి? అసలు కేసులు ఉండబట్టే కదా ప్రత్యేక హోదా గురించి కానీ రాష్ట్రానికి రావాల్సిన నిధుల గురించి కానీ ఎటువంటి మాట బయటికి రావట్లేదంటే కేవలం ఎప్పుడైతే మన రాష్ట్రానికి సంబంధించిన నిధుల గురించి కానీ ప్రత్యేక హోదా గురించి కానీ దేని గురించి కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించినా సరే వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉంటారు. అది వాళ్ళ ఎంపీలకి తెలుసు, ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలకి తెలుసు. మరి వాళ్ళ వాళ్ళ నాయకుడిని కాపాడుకోవడం కోసం తెలుగుదేశం పార్టీ ఎంపీలు నోరెత్తి మా రాష్ట్రానికి ఇది కావాలండి, ప్రత్యేక హోదా కావాలండి, మోడీ గారు మీరే మా శంకుస్థాపన చేశారు, రాజధాని శంకుస్థాపన చేశారు, మీరే హామీ ఇచ్చారు, మరి ఈరోజు ఎందుకు ఇవ్వట్లేదని తెలుగుదేశం పార్టీ ఎంపీలు ప్రశ్నించినా వీళ్ళు అడ్డుపడుతున్నారంటే కేవలం వాళ్ళకి రాష్ట్రం అభివృద్ధి, రాష్ట్రం గురించి, ఆంధ్ర రాష్ట్రం గురించి వాళ్ళకి ఎటువంటి లేదండి. వాళ్ళకి కేవలం వాళ్ళ నాయకుడు, వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారి కేసులు, అతన్ని ఎట్లా కాపాడుకోవాలి, అందుకే జగన్మోహన్ రెడ్డి గారు అతనికి వాళ్ళకి ఎంపీ సీట్లు ఇచ్చింది కూడా అందుకే, ఏరి కోరి అతను ఏది చెప్తే అది వినేలాగా, రాష్ట్రం అభివృద్ధి చెందేలాగా లేదు. నిజంగా మగాడైతే మరి రేవంత్ రెడ్డి గారు చూడండి, కాళ్ళకు నెత్తిన పెట్టి తొక్కుతా అన్నాడు మోడీ గారిని. మరి జగన్మోహన్ రెడ్డి గారిని అడగమనండి. ఇదే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వకముందే నువ్వు కేసీఆర్ గారిని ఎదిరించారు, అదేవిధంగా బి మోడీ గారిని ఎదిరించారు. మోడీ గారు అమిత్ షా గారు వచ్చినా సరే ఈరోజు గవర్నమెంట్ ఫామ్ అయింది. అంటే ఎందుకు వాళ్ళంతా బలంగా చెప్తున్నారంటే వాళ్ళ మీద ఏం కేసులు లేవు, వాళ్ళ మీద తప్పుడు ఆరోపణ లేదు, వాళ్ళ మీద కేసులు లేవు కాబట్టి వాళ్ళు భయపడరు, భయపడాల్సిన అవసరం లేదు. రాజ్యాంగంలో కానీ మన మన దేశంలో కానీ గెలుపు ఓటములు అన్నాయి సహజం అండి. ఈరోజు గెలుస్తాం, రేపు తప్పు లేనప్పుడు వాడు ఏదైనా మాట్లాడతాడు. ఈ
సరే, ఇక్కడ ఇంకో ఇక్కడ ఇంకో విషయం తీసుకుంటే గనక వివేకానంద రెడ్డి హత్య కేసులో ఏ ఎయిట్ ముద్దాయిగా ఉన్న అవినాష్ రెడ్డి నిన్న ఒక ఏదో ఒక సభలో మాట్లాడుతూ రే చంద్రబాబు రాష్ట్రం వదిలి పారిపో అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు?
అవినాష్ రెడ్డి గారు రాష్ట్రం వదిలి పారిపోతారు. మూడు నెలల్లో పరిస్థితులు మారబోతున్నాయి. అధికారం వాళ్ళు కోల్పోయిన వెంటనే అవినాష్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని వదిలిపెట్టి పారిపోవటం ఖాయం. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా వాళ్ళ కుటుంబం పట్ల అభిమానం ఉంటే వాళ్ళ చెల్లెళ్ళ గారిని, షర్మిల గారిని, వాళ్ళ అమ్మగారిని రాష్ట్రం వదిలిపెట్టి పంపించాడు. రేపు తమ్ముడిని కేసుల నుంచి కాపాడుకోవడానికి దేశం వదిలిపెట్టి పంపిస్తాడు. అది వీళ్ళు చెప్పేది అదే. లోకేష్ గారినేమో ఉత్తరాంధ్ర రాని అంటారు, ఉత్తరాంధ్రలో పాదయాత్ర చేస్తున్న లోకేష్ గారినేమో ఉత్తరాంధ్ర రాని అని అంటారు, ఇక్కడ మెడలు ఉంచుతా అంటారు, ఢిల్లీ పోయి అక్కడ మెడలు ఉంచుతారు. రేపొద్దు వీళ్ళు పారిపోతున్నారు కాబట్టి ముందుగానే ఇంటేస్తున్నారు చంద్రబాబు గారిని చంద్రబాబు గారిని పారిపోమని. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి గనక వాళ్ళ బాబాయ్ మీద గనక వాళ్ళ కుటుంబం మీద గనక అభిమానం ఉంటే ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఇది ఏం చెప్పారండి? హత్య కాదన్నారు, బాత్రూంలో పడ్డా అన్నారు, తర్వాత హత్య అన్నారు, తర్వాత చంద్రబాబు నాయుడు గారు చేశారన్నారు, హార్ట్ స్ట్రోక్ అంటారు, వంద చెప్పారు, మా బాబాయిని చంపారన్నారు. రాష్ట్రం మొత్తం ఏదైతే ఎలక్షన్లో ప్రచారాల్లో మా బాబాయిని చంద్రబాబు నాయుడు గారు చంపారు, చంద్రబాబు నాయుడు గారు చంపారు, ఈడీ వేయాలి, అదే వేయాలి, ఇదే వేయాలి, సిబిఐ రావాలి, వాళ్ళు రావాలన్నారు, హడావుడి చేశారు. అదొక సెంటిమెంట్గా వాడుకొని అధికారాన్ని చేపట్టారు. మరి అధికారం చేపట్టిన నాలుగున్నర సంవత్సరాల్లో మరి ఆ కేసును ఎందుకు తేల్చలేదు?
అసలు ఇంత కూడా విచారణ ఎందుకు జరగట్లేదు? అసలు ఆ కేసు ముందుకు ఎందుకు పోవట్లేదు? మరి వాళ్ళ చెల్లి ఆవేదన పడుతుంది, మీడియా ముందుకు వచ్చి ఆవేదన పడుతుంది దీని గురించి విచారించమని. మరి ముఖ్యమంత్రి హోదాలో ఉండి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు విచారించట్లేదు? అట్ అసలు ఎటువంటి ఆధారాలు లేకుండా చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టిన ఈ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడి మీద అంత కక్ష తీర్చుకున్నప్పుడు మరి సొంత బాబాయిని చంపిన వాళ్ళ మీద ఎందుకు కక్ష తీర్చుకోవట్లేదని నేను అడుగుతున్నాను. జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు ఎవరు చంపారు, ఎవరు హస్తం ఉందో జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. అధికారం ఉంది, సో అధికారం ఉంది కాబట్టి వాళ్ళు మునగడ సాగుతుంది. రేపు అధికారం పోయిన తర్వాత దానికి సమ్మనట్టు దానికి తగ్గట్టు లా అండ్ ఆర్డర్ ఉంది, ఈ రాష్ట్రంలో రాజ్యాంగం ఉంది. రాజ్యాంగం పరంగా వాళ్ళకి సరిపడా శిక్ష కానీ ఏదైనా జరుగుతుంది.
చంద్రబాబు నాయుడు జీవితం అంతా బొక్కల జీవితం, ఎవరో ఒకరిని కలుపుకొని కుతంత్రాలు చేయటమే ఆయన బ్రతుకు అంటూ కొడాలి నాని చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు?
వాడొక చెత్త. అసలు కొడాలి నాని అనే వ్యక్తి గురించి మాట్లాడుకోవటమే చాలా ఉత్తమమైన విషయం. మరి చంద్రబాబు నాయుడు గారు ఎవరో ఒకళ్ళని కలుపుకొని అధికారంలోకి వచ్చా అంటే ఈ కొడాలి నాని మరి కలుపుకున్నప్పుడు ఇతను కూడా భాగ్యస్వామి అయ్యాడుగా. మరి ఆ రోజు ఇతను ఉండకుండా ఉండాలిగా, ఇతను బీఫామ్ తీసుకోకుండా ఉండాలిగా. ఇదే కొడాలి నాని మరి ఈరోజు రాజశేఖర రెడ్డి గారిని పొగుడుతాడు. గతంలో ఎన్టీ రామారావు గారిని పొగిడిన కొడాలి నాని ఈరోజు రాజశేఖర రెడ్డి గారిని పొగుడుతారు. మరి అదే ఇదే రాజశేఖర రెడ్డి గారు అధికారంలోకి రావడానికి సిపిఐ, సిపిఎం, ఎంఐ వీళ్ళందరినీ కూటమి చేసుకొని అధికారంలోకి వచ్చాడుగా ఫస్ట్ సి ముఖ్యమంత్రి అవటానికి. మరి ఆ రోజు ఈ కొడాలి నాని ఏమైపోయాడు? ఏం లేదండి, వీళ్ళు వాళ్ళ నాయకుడిని కాపాడుకోవటం, అది టాపిక్ డైవర్ట్ చేయటం. చంద్రబాబు నాయుడు గారి మీద ఏదో నాలుగు బూతులు తిడితే అది హాట్ టాపిక్ అయిపోయి మీడియా అది చూపిస్తే వీళ్ళు చేస్తున్నటువంటి అక్రమాలు, అన్యాయాలు, రాష్ట్రంలో ఏదైతే వీళ్ళు ఇచ్చిన హామీలు ఎన్ని జనం మర్చిపోయి దీని మీద పడతారని వీళ్ళ భ్రమ. ఏముండదు. ప్రజలు కూడా తెలివి మీరిపోయారు. ఇదివరకులాగా ఇదివరకు పిచ్చి రోజుల్లో అంటే మీడియా లేదు, సెల్ ఫోనులు లేవు, ఇంటర్నెట్ లేదు కాబట్టి మీరు ఏం చెప్పినా చెల్లుబాటు అయింది. కానీ మనం చూసుకుంటే అసలు రాయలసీమలో చూసుకుంటే ఏ ఒక్క న్యూస్ పేపర్ రాదంట గతంలో రెండు వేల తొమ్మిది ఆ టైంలో రెండు వేల వాళ్ళందరూ చెప్తున్నారు అసలు మాకేం తెలియదండి, మాకు సాక్షిలో ఏదైతే వస్తుందో అదే నిజం అని చెప్ అదే నిజమని అనుకుంటున్నాము. అంటే నిజమేదో అబద్ధమేదో రెండు చూస్తేనే కదా దానికి డిఫరెన్స్ తెలిసేది. మాకు ఒకటే చూపిస్తున్నారు, ఇదే నిజమని మా రాష్ట్ర మా మా భ్రమ భ్రమలో పడేశారండి మా రాయలసీమ ప్రజలందరినీ.
అని చెప్తున్నారు. అంటే దీన్ని బట్టి ఆలోచించుకోండి, గతంలో మీడియాలు, సోషల్ మీడియా, సెల్ ఫోన్లు, ఇంటర్నెట్లు ఇవన్నీ లేదు కాబట్టి మీరు ఏం చెప్పినా మీకు చెల్లుబాటు అయింది. కానీ ఈరోజు ప్రతిదీ పిన్ టు పిన్ రాష్ట్రంలోనే కాదు ప్రపంచంలో ఏం జరిగినా సరే నిమిషాల్లో ఇంట ఇళ్లలో కూర్చొని చూసే పరిస్థితులు ఉన్నాయి. మీరేం చేస్తున్నారో, మీ భాగోతం ఏంటో, నాలుగున్నర సంవత్సరాలుగా మీరు ఏం చేశారో, అధికారంలో రావటానికి ఏం హామీలు ఇచ్చారో, ఏ హామీలతో కుర్చీలో కూర్చున్నారో, ఎందుకు నెరవేర్చలేకపోయారో, ఎందుకు మోడీ గారి ముందు తలలు వంచుతున్నారో పిన్ టు పిన్ జనానికి మొత్తం తెలుసండి. ఆంధ్ర రాష్ట్ర ప్రజలేం పిచ్చోళ్ళు కాదు. దీనికి తగిన జవాబు రేపు ఇరవై నాలుగు ఎలక్షన్లో చెప్పబోతున్నారు.